ట్రంప్ గ్రీన్లాండ్లో తన పాలసీని సమర్థించుకోవటానికైనా, వెనిజులాపై తన దాడిని డిఫెండ్ చేసుకోవటానికి, చాగోస్ ఐలాండ్స్ విషయంలో యూకేతో ఘర్షణలో కూడా పదే పదే చెప్తున్న పేరు చైనా. చైనా రష్యా ఈ పని చేస్తాయి కనుక నేను ముందే చేస్తున్నాను. ఇప్పుడు చాగోస్ ఐలాండ్స్, డిగో గార్షియా ఉన్న చాగోస్ ఐలాండ్స్ పైన యూకే మారిషస్ డీల్ కుదుర్చుకుంటే ఏమన్నా ట్రంప్, చైనా రష్యా చూస్తున్నాయి, మనం వీక్ అయిపోతారు, మా నాటో అలై ఈ పనికి మాలిన పని చేసింది అని వ్యాఖ్యానించాడు. మీకు వెనిజులా పైన ఎందుకు దాడి చేశాడంటే, వెనిజులా చైనా రష్యా క్లోజ్ అవుతున్నాయి, సౌత్ అమెరికా మా వెస్ట్రన్ హెమిస్ఫియర్లోకి చైనా రష్యా ఎంటర్ అవుతుంది, అందుకొరకు నేను వెనిజులాపై దాడి చేశానని చెప్పాడు. క్యూబా, కొలంబియా, మెక్సికోలకు ఎందుకు హెచ్చరికలు జారీ చేస్తారంటే మీరు చైనా రష్యాతో కలుస్తున్నారు అని. అలాగే మీకు ఈ గ్రీన్లాండ్ ఎందుకు కావాలి అంటే అక్కడ కూడా లేకపోతే చైనా రష్యా వాళ్ళు లాగేసుకుంటారు, అందుకే ఇది అమెరికా చేతులు ఉంటేనే రక్షణ ఉంటుంది అని. పనామా కెనాల్ విషయంలో కూడా ట్రంప్ అదే మాట చెప్పాడు, చైనా పేరే చెప్పాడు. సో ఇంకా అప్పుడప్పుడు రష్యాను కూడా కలుపుతున్నాడు, కానీ ప్రధానంగా చైనా బూచి చెప్తున్నాడు ట్రంప్. నిజంగానే ఎందుకు చెప్తున్నాడు? అమెరికా పాలసీ అని చైనా ఏంటి? ఒక దశలో రష్యాను కూడా కలుపుకొని చైనాను ఐసోలేట్ చేయాలనేది ట్రంప్ విధానం. దీన్నే రివర్స్ కిసింజర్ డిప్లొమసీ అంటారు. దీనిపై నేను గతంలో సెపరేట్గా ఒక వీడియో చేశాను, చూసి ఉండొచ్చు మీరు. అంటే 1970స్లో కోల్డ్ వార్లో కిసింజర్ డిప్లొమసీలో భాగంగా ప్రెసిడెంట్ నిక్సన్ అనుసరించిన వైఖరి ఏంటంటే, సోవియట్ యూనియన్కు చైనాకు డిఫరెన్సెస్ వచ్చిన నేపథ్యంలో సోవియట్ యూనియన్ను ఐసోలేట్ చేయడానికి చైనాను అమెరికా కలుపుకుంది. అప్పటి నుంచి అమెరికా చైనా బంధం ఇంత గట్టిగా పడింది. ఎప్పుడైతే ఇప్పుడు సోవియట్ అంతర్ధానమైన తర్వాత అమెరికాకు ఎకనామిక్ అండ్ మిలిటరీ ఫీల్డ్స్లో ఛాలెంజర్గా చైనా ఎమర్జ్ అవుతుంది కనుక చైనాను ఐసోలేట్ చేయడానికి రష్యాను కలుపుకోవాలనేది ట్రంప్ విధానం. అయితే ఉక్రెయిన్ వార్ ఈ స్ట్రాటజీని దెబ్బతీసింది. అంటే ఉక్రెయిన్ వార్లో అమెరికా, యూరప్ కలిసి రష్యాకు వ్యతిరేకంగా ఉండడము, ట్రంప్ కూడా అనివార్యంగా కాస్త ఉక్రెయిన్ వార్ పైన గతంలో బైడెన్ లాగా గట్టిగా లేకపోయినా అటు ఇటు ఊగిసలాడడము, ప్రెసిడెంట్ పుతిన్ ట్రంప్కు వినకపోవడము, ఉక్రెయిన్ వార్లో చైనా రష్యా మరింత క్లోజ్ కావడం వల్ల Trump reverse Kissinger diplomacy success కాదు. ఇక అందుకని ఇప్పుడు చైనాను రష్యాను కలిపి ఏకాకి చేయాలన్నది ట్రంప్ వైఖరి. ముఖ్యంగా చైనాను ఐసోలేట్ చేయాలి అని. దానికి తోడు పాండమిక్ టైం కరోనా వల్ల ఒక అవకాశం కూడా అమెరికాకు దక్కింది. ట్రంప్ రాకముందే ఒక అవకాశం దక్కింది. ఏంటంటే మీకు ఎప్పుడైతే ఈ కరోనా వల్ల చైనా పైన ఆధారపడితే ప్రమాదకరము, ఒక్క చైనా పైన ఆధారపడడం వల్ల గ్లోబల్ ఎకానమీ దెబ్బతింటుంది అనే భయం ప్రపంచానికి పట్టుకుంది. అంటే చైనా ఆధారిత SupplyChains ప్రమాదకరమని. అందుకే ఆ సమయంలోనే యాపిల్ లాంటి కంపెనీలు కూడా తమ ప్రొడక్షన్ ఫెసిలిటీని ఇండియాలో కూడా మొదలుపెట్టారు. చాలా కంపెనీలు చైనా ప్లస్ స్ట్రాటజీ అనుసరించడం మొదలుపెట్టారు. సో అందువల్ల ప్రపంచానికి చైనా పట్ల ఇంతగా ఆధారపడడం మంచిది కాదు అన్న భావన కూడా పెరిగింది. అలా అమెరికా చైనాను ఐసోలేట్ చేయడానికి ఒక బ్రహ్మాండమైన అవకాశం వచ్చింది. కానీ ట్రంప్ అనుసరిస్తున్న విధానాల వల్ల ఏం జరుగుతుంది? చైనాను ఐసోలేట్ చేయడం కాదు, అమెరికా మిత్రులే వెళ్ళి చైనాతో కలుస్తున్నారు. మీకు లేటెస్ట్ ఎగ్జాంపుల్ కెనడా. కెనడా అమెరికాకి ఎంత క్లోజ్ అంటే అమెరికా కెనడాలు దాదాపు ఒక్క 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 కంచంలో తిని ఒక్క మంచంలో పండుకొని అంటారు భాష సామెత, అంత దగ్గరి బంధుత్వం కెనడాకు అమెరికాకు. సో అమెరికా కెనడా మధ్య ఇప్పుడు ఆటోమొబైల్ అయితే ఒక కారు మ్యానుఫ్యాక్చర్ కావాలంటే అమెరికాకు కెనడాకు మధ్య ఒక అరడజన్ సార్లు అటు ఇటు తిరుగుతుంది. అది అంత క్లోజ్ బంధం. యుద్ధాలు చేసినా కలిసే చేశారు, అన్ని రకాలుగా ఇంటిగ్రేట్ అయిన కంట్రీస్. ఇవాళ కెనడా ఏమంటోంది? ఇప్పుడు తాజాగా ట్రంప్ హెచ్చరించాడు కెనడాను, మీరు చైనాతో గనక ట్రేడ్ డీల్ కుదుర్చుకుంటే 100% టారిఫ్ విధిస్తానని బెదిరించాడు. అయినా కూడా Mark Carney China Canada president care కూడా చేయడం లేదు. మీకు ఇటీవల దావోస్లో highlight speech Canada president, Canada prime మినిస్టర్ది, మీరు మిడిల్ పాత్, థర్డ్ పాత్ అని పిలిపించాడు. మన అమెరికా చైనాల మధ్య మన శాండ్విచ్ కాకూడదు అని ప్రపంచంలోని ఇతర ఎమర్జింగ్ దేశాలకు ఒక హెచ్చరిక జారీ చేశాడు. ఇటీవల ప్రకటించారు చైనాతో మా బంధం, వ్యూహాత్మక బంధం పెరగబోతుంది అని, స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ చేసుకోబోతున్నామని ప్రకటించాడు కెనడా ప్రైమ్ మినిస్టర్. అది చూసే ట్రంప్ ఏకంగా 100% టారిఫ్ విధిస్తానని బెదిరించాడు. దాంతోపాటు మీకు చైనీస్ ఎలక్ట్రిక్ వెహికల్స్ పైన ఇంపోర్ట్ డ్యూటీని గణనీయంగా తగ్గిస్తానని కెనడా ప్రైమ్ మినిస్టర్ ప్రకటించాడు. Significant sharp cut on levies on Chinese electric vehicles అని ఒక నియర్లీ 49,000 49,000 చైనీస్ ఎలక్ట్రిక్ వెహికల్స్ కెనడాలో అమ్ముకోబోతున్నారు. సో అలా దానికి అలాగే చైనా కూడా రెసిప్రొకేట్ చేస్తూ కెనడా నుంచి కెనోలా ఆయిల్ పైన ఉండే డ్యూటీస్ని తగ్గించేసుకుంటున్నారు. సో ట్రంప్ ఏమో 100% టారిఫ్ విధిస్తాను బెదిరిస్తున్నా కెనడా వినడం లేదు. కారణం ఏంటి? కెనడాను 51వ స్టేట్గా అమెరికాలో కలుపుకుంటామంటే ఇప్పటిదాకా బెదిరిస్తూ వచ్చాడు. ఏం చేయాలి కెనడా మరి? అమెరికా ఏకంగా మింగేస్తానంటుంది. అందుకే కెనడా చైనా వైపు చూస్తుంది. మనం ఏమన్నా ఇమాజిన్ చేసాం కెనడా చైనా వైపు చూడడం? అలాగే సౌత్ కొరియా అమెరికాకు అత్యంత మిత్రదేశం. సౌత్ కొరియా పైన ఇవాళ లేటెస్ట్గా భారీగా బెదిరింపులు చేశారు. సౌత్ కొరియా ప్రైమ్ మినిస్టర్ ప్రకటించాడు, మేము చైనాతో సంబంధాలు పెంచుకోబోతున్నామని. అలాగే బ్రిటిష్ అమెరికాకు అత్యంత మిత్రదేశం యూరోప్లో. మీకు ఆంగ్లో అమెరికన్ వార్స్ అని చెప్పి ప్రపంచంలో యుద్ధాలన్నీ కలిసే చేశారు. ఆ British prime minister Keir Starmer చైనాలో ఈ వారం పర్యటిస్తున్నాడు. మరో European country leader Finland prime minister చైనాలో పర్యటిస్తున్నాడు. జర్మన్ ఛాన్సలర్ నెక్స్ట్ మంత్ చైనాలో పర్యటిస్తున్నాడు. చూడండి మీరు, అసలు యూరోప్కు చైనాకు మధ్య ఆర్థిక బంధం ఉన్నా సిగ్నిఫికెంట్ డిఫరెన్సెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు హాంకాంగ్, ఇది గతంలో బ్రిటిష్ కాలనీ. హాంకాంగ్ విషయంలో చైనా అనుసరిస్తున్న ఆ వైఖరి పట్ల బ్రిటన్ కోపంతో ఉండి లాస్ట్ 8 ఇయర్స్లో ఒక్క బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ కూడా చైనాకి వెళ్ళలే. ఇప్పుడు first time after 8 years British prime minister చైనాలో పర్యటిస్తున్నాడు. లండన్లో ఒక మెగా చైనీస్ ఎంబసీని ఏర్పాటు చేస్తున్నారు. 2018 నాటి నుంచి ఇది నలుగుతూ వస్తుంది. ఇప్పుడు 8 ఇయర్స్ తర్వాత దాని క్లియరెన్స్ వచ్చింది హాంకాంగ్ విషయంలో అంత డిఫరెన్సెస్ ఉన్నా కూడా వాస్తవంగా యూరప్కు చైనాకు మధ్య ఉక్రెయిన్ విషయంలో బాగా గ్యాప్ వచ్చింది. ఎందుకంటే ఉక్రెయిన్ విషయంలో చైనా రష్యాకు పూర్తిగా సపోర్ట్ చేసింది. మనమన్నా కాస్త అటు ఇటు మాట్లాడాం కానీ China was biggest supporter of Russia. So దానికి యూరప్కు కోపం, ఎందుకంటే యూరప్ వర్సెస్ రష్యా ఉంది కనుక ఉక్రెయిన్ వార్లో యూరప్కు చైనాకు ఎంత ఎకనామిక్ బంధం ఉన్నా కూడా యూరప్ సహించలేకపోయింది ఉక్రెయిన్ విషయంలో చైనా వైఖరిని. అలాగే తైవాన్ విషయంలో చైనా దూకుడు కూడా యూరప్ అంగీకరించలేకపోతుంది. అయినా కూడా మరి యూరోప్తో బంధం పెంచుకుంటున్నారు. బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ వెళ్తున్నాడు, ఫిన్లాండ్ ప్రైమ్ మినిస్టర్ వెళ్తున్నాడు, జర్మన్ ఛాన్సలర్ వెళ్తున్నాడు. European Union even Chinese electric vehicles పైన టారిఫ్లకు బదులుగా ప్రైస్ ఫ్లోర్స్ అండ్ ఆల్టర్నేటివ్ విధానాన్ని అనుసరిస్తామని ప్రకటించారు. సో యూరోపియన్ యూనియన్ చైనాల మధ్య కూడా ఇన్ని డిఫరెన్సెస్ ఉన్నా కూడా వారి ఎకనామిక్ రిలేషన్షిప్ బలపడుతుంది. దీనికి సౌదీ అరేబియా మీకు అమెరికాకు అత్యంత మిత్రదేశం కదా. వాస్తవంగా సౌదీ అరేబియా మీద అమెరికా ఏం ఆంక్షలు కూడా పెట్టలేదు. పెట్టకపోయినా కూడా చైనాకు దగ్గరైంది. ఎందుకంటే China is the biggest oil consumer from Saudi Arabia. So America మిత్రదేశమైన Saudi Arabia America శత్రుదేశమైన ఇరాన్తో చైనా ఆధ్వర్యంలో ఒప్పందం కుదుర్చుకుంది. అందువల్ల చైనా ఇన్ఫ్లుయెన్స్ యూరోప్. అందువల్ల మీకు సౌత్ అమెరికా అంటే సరిగ్గా అమెరికాకు పక్కనే ఉన్న సౌత్ అమెరికా ఇవాళ China largest trading partners South American countries China number 1 and number 2. కేవలం వెనిజులానే కాదు, వెనిజులాకు number 1 trading partner China. Even ఇతర సౌత్ అమెరికన్ కంట్రీస్ కూడా China number 1 and number 2 trading partner. కారణం ఏంటి? సౌత్ అమెరికా బెత్తం పట్టుకొని మీ దగ్గర ఎవరు అధికారంలోకి ఉండాలని నేనే నిర్ణయిస్తాను, మీకు అమెరికా కాలనీస్ లాగా మీరు బతకాలి, ఇది మా వెస్ట్రన్ హెమిస్ఫియర్, మా దాదాగిరి ఉన్న ప్రాంతం, మీరెవరు మేము చెప్పినట్టు తినాలి కుక్కల పేరులాగా అంటున్నారు ట్రంప్. దానికి అంగీకరించలేక వాళ్ళు చైనా వైపుగా పరుగులు తీస్తున్నారు. సో ఇలా ఒక్క కంట్రీ కాదు, ఒక్క జపాన్ మాత్రం ఈ మధ్య చైనాతో పెట్టుకున్నది. అది కూడా ఒక అంశం. తైవాన్ ఇష్యూ పైన పార్లమెంట్లో ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి కనుక populist statement Japanese prime minister ఇచ్చారు. తైవాన్ విషయంలో చైనా గనక బలప్రయోగం ఫోర్స్ వాడితే Japan will be dragged into war అని వ్యాఖ్యానించారు. వార్లు వీళ్ళెందుకు? చైనాతో బార్డర్ డిస్ప్యూట్ ఉండి బాయ్కాట్ చైనా అని పిలుపునిచ్చిన భారతదేశమే ఇటీవల చైనాకు మన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళలేదా? షాంఘై కోఆపరేషన్ మనకు అంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదు కదా, 4 yearsగా వెళ్ళలేదు ప్రైమ్ మినిస్టర్. ఇప్పుడు వెళ్ళారు. అంతకుముందు రాజ్నాథ్ సింగ్ వెళ్ళాడు, జయశంకర్ వెళ్ళాడు. మామూలుగా కాదు, ఈ మోడీ, జిన్పింగ్, పుతిన్లు కలిసి దిగిన ఫోటో చూసి ట్రంప్కు గంగవెర్రలు ఎత్తేసి డెడ్ ఎకానమీ సావండి, దూకి సావండి అని అన్నాడు కదా. సో ఇండియా చైనాకు మధ్య ఇంత డిఫరెన్సెస్ ఉన్నా కూడా మనం కూడా చైనా వైపు వెళ్ళాం. ఇండియా కూడా ఇప్పుడు చైనా ప్రొడక్ట్స్ పైన రకరకాలుగా చైనీస్ ఇన్వెస్ట్మెంట్ ఎలా చేస్తున్నాం. ఇలాన్ మస్క్ లాంటి వాడు చైనాలో ఉత్పత్తి చేసి ఇండియాలో అమ్ముకొని ఇస్తున్నాం. ఇవన్నీ చేస్తున్నాం కదా. చైనా FDIని ఎంకరేజ్ చేయాలని బహిరంగంగానే లాస్ట్ ఇయర్ ఎకనామిక్ సర్వేలో చెప్పారు. అంటే అమెరికా ఏం కోరుకుంటోంది? చైనాను ఐసోలేట్ చేయాలని కోరుకుంటుంది. కానీ ట్రంప్ పాలసీస్ ఏం చేస్తున్నాయి? చైనాను బలోపేతం చేస్తున్నాయి. అన్ని దేశాలను చైనా వైపు నెట్టుతున్నాయి ఒక్కొక్క కంట్రీని. సో అమెరికాకు అత్యంత క్లోజ్ అలైస్ అయిన Canada, South Korea, Germany, UK, European allies కూడా ఉన్నాయి. రష్యా ఎనీహౌ చైనా క్లోజ్, ఎందుకంటే అమెరికాతో ఉక్రెయిన్ విషయంలోనూ ఇతరత్ర కూడా డిఫరెన్సెస్ ఉన్నాయి. సో ట్రంప్ యాక్షన్స్కు ట్రంప్ ఇంటెన్షన్స్కు ఎంత గ్యాప్ ఉందో చూడు. చైనాను ఏకాకి చేయాలని చూస్తున్న ట్రంప్ తన మిత్ర దేశాలే చైనా వైపు వెళ్ళేలా తన చర్యలు తీసుకుంటున్నాడు. ఇప్పుడు ఆఖరికి ట్రంప్ను ఎలా నమ్మాలి? ఎందుకంటే తమనేమో చైనాతో సంబంధాలు పెట్టుకోవద్దని బెదిరిస్తున్నాడు, కానీ అమెరికానే వెళ్ళి చైనాతో సంబంధాలు పెట్టుకుంటున్నాడు. నిజంగా చెప్పాలంటే యూరోప్కు చైనా సబ్స్టిట్యూట్ కాదు అమెరికాతో రిలేషన్స్. ఇప్పుడు మీకు అమెరికాకు $630 billion export చేసింది యూరోప్. యూరోప్ మొత్తం ఎక్స్పోర్ట్స్లో 1/5 అమెరికాకే. కంపేరిటివ్లీ చైనాకు చేసిన ఎక్స్పోర్ట్స్ $250 బిలియన్, అంటే అందులో హాఫే చైనా, అమెరికాకు చేసిన ఎగుమతుల్లో హాఫే చైనాకు. So China can never be a substitute to European Union relation with America. కానీ అమెరికాకు యూరోపియన్ యూనియన్కు మధ్య సెకండ్ వరల్డ్ వార్ తర్వాత వచ్చిన పార్ట్నర్షిప్ బ్రేక్ అవుతుంది. నేను చాలా వీడియోలు చెప్పాను, ట్రాన్స్ అట్లాంటిక్ పార్ట్నర్షిప్ అంటాను. సో యూరోప్ is ఇండిపెండెంట్గా ఆలోచించాలని యూరోప్ అంటుంది. ఎందుకంటే ట్రంప్ G2 అంటూ నేను చైనా కలిపి ప్రపంచాన్ని శాసిస్తామని కూడా అన్నాడు. సో అసలు Trump how sincere is in containing China అనేది ఇప్పుడు యూరోపియన్ దేశాలకు, కెనడాకు అనుమానం. అమెరికా చైనా కలిసి మా అందరిపైన స్వారీ చేద్దామని చూస్తున్నారేమో అని అనుమానం. ఎందుకంటే G2 అని ప్రతిపాదించాడు, నేను జింపింగ్ కలిసి కూర్చొని మేము డిసైడ్ చేస్తాం ప్రపంచాన్ని అని. ఈవెన్ బైడెన్ అడ్మినిస్ట్రేషన్ ప్రకటించి మేము డీ కపుల్ చేసుకోవడం లేదు అమెరికా నుంచి, డీ రిస్క్ చేసుకుంటున్నాం, అంటే తెగగొట్టుకోవడం లేదు, విడగొట్టుకోవడం లేదు, చైనా వల్ల రిస్క్ను తగ్గించుకుంటున్నాం అంతే అన్నాడు. సో అమెరికానే చైనాను దగ్గరికి తీస్తుంటే మిత్రదేశాలు చైనాకు దూరం ఉండమంటే ఎలా ఉంటాయి? So American policies are making China powerful, అంటే make America great again and Trump policies make China powerful again అన్నట్టుగా మారిపోతున్నాయి కదా.